Hello all, welcome to my channel. ఈరోజు వీడియోలో మంచి చిక్కటి గ్రేవీతో కమ్మగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ చూపించాను. ఈ రెసిపీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో డెలీషియస్గా చేయాలనుకుంటే ఈ రెసిపీ the best అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు మర్చిపోరు, అంత అరోమేటిక్గా అంత టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం 1 కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఇందులో ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 స్పూన్ల పెరుగు వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక 12 వరకు జీడిపప్పులు, 2 స్పూన్ల నువ్వులు వేసి నీళ్లు వేసి నానబెట్టుకోండి. మనకి ఇది ఎక్కువగా నానితే మంచి థిక్ గ్రేవీ వస్తుంది మనకి క్రీమీగా. ఇలా నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఒక టమాటా, మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని 2 స్పూన్ల ఆయిల్ కడాయిలో వేసుకొని ఇవి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంతవరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారా, ఇలా మీడియం 50-70% ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, నువ్వులు, అదేవిధంగా ఉల్లిపాయ, టమాటాలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 బగారా ఆకులు, బగారా పువ్వు, అలాగే 2 దాల్చిని, 2 ఇలాచి, 2 లవంగాలు వేసుకోండి. చిన్న ముక్క స్టార్ అనాస పువ్వు కూడా వేసుకోండి. 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే ఇప్పుడు ముందుగా మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కట్ చేసి వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల కొత్తిమీర వేసి కలిపేసుకోండి. ఇలా ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ముందుగా చికెన్లో వేసుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువగా వేసుకున్నాను. వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి బాగా కలిపి. ఇప్పుడు సరిపడంత పసుపు వేసుకోండి. ఆల్రెడీ చికెన్లో వేసి కలిపాము కాబట్టి ఇక్కడ చూసుకొని పసుపు వేసుకోండి. వేసి అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఈ కాజు టమాటా పేస్ట్ని, అది ఇందులో వేసుకోండి. వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కాజు వేసాం కాబట్టి తొందరగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా నెమ్మదిగా అంతా కలుపుకోండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అయినా ఇందులో వేసుకోవచ్చు. ఇలా పోపంతా కలిసేలా బాగా కలుపుకోండి. చూసారా ఎంత థిక్గా క్రీమీగా కనిపిస్తుందో, చాలా యమ్మీగా ఉంటుందండి. ఇలా మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని వేసుకున్నాను నేను. వేసి అంతా కలిపి కొంచెం ఇలా ఆయిల్ సపరేట్ అవ్వేలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా యమ్మీగా ఉంటుందండి చికెన్ కర్రీ. మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా బటర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వేసి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వదిలేయాలి, సరిపోతుంది. లేదంటే అడుగు పడుతుంది. చూసారా, ఇలా అంతా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్ని, అది వేసుకోండి. వేసుకొని ఈ గ్రేవీ అంతా చికెన్కి పట్టేలాగా అడుగు నుండి కలుపుతూ నెమ్మదిగా కలుపుకోండి. చికెన్ ఎంతసేపు మ్యారినేట్ చేస్తే అంత తొందరగా ఉడుకుతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. మీరు ఫ్రైకి అయితే చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, తొందరగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, తొందరగా కుక్ అయిపోతుంది. నేను ఒక హాఫ్ అన్ అవర్ నుండి 45 మినిట్స్ వరకు నేను మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలా అంతా కలపండి. అంతా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ కలుపుతూ చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చి చికెన్ సాఫ్ట్గా ఉడికే వరకు ఈ చికెన్లో ఉన్న వాటర్తోనే ఉడికించుకోండి కర్రీ. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగు పట్టకుండా. చికెన్లో ఉన్న వాటర్ నాకు సరిపోయింది. అంతే అండి. ఫైనల్గా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఉప్పు చూసుకొని వేసుకొని ఫైనల్గా ఒక రెబ్బ కరివేపాకు, అలాగే నిలువుగా చిలుకున్న 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఫైనల్గా ఈ పచ్చిమిర్చి కొత్తిమీర అలాగే కరివేపాకు వేయడం వల్ల చాలా ఆరోమేటిక్గా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవుతుంది. అంతే అండి. ఇలా వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేసి ఫైనల్గా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇంకా దింపేసుకోవడమే. అంతే, జ్యూసీ జ్యూసీగా గ్రేవీ, థిక్ గ్రేవీతో ఉండే చికెన్ కర్రీ రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.